కర్ణుడు కుంతీదేవికి జన్మించిన కుమారుడు. ఆమెకు వివాహం కాకముందే దుర్వాస మహర్షి ఇచ్చిన ఒక మంత్రం ద్వారా ఆమె సూర్యుడిని ఆహ్వానిస్తుంది. ఆ మంత్రశక్తితో సూర్యుడు ప్రత్యక్షమై ఆమెకు ఒక శక్తివంతమైన కుమారుణ్ణి ప్రసాదించాడు. అతనే కర్ణుడు. కర్ణుడు సూర్యుని అంశతో తేజస్సుతో జన్మించినందున అతనిని సూర్యపుత్రుడు అని అంటారు. కర్ణుడి శరీరం నుండి సహజంగానే కవచం అంటే ఆర్మర్స్, కుండలాలు, ఇయర్ రింగ్స్ ఉంటాయి. ఇవి సూర్యుడి ఆశీర్వాదం. వైకర్తనుడు అంటే వికర్తన అంటే విడగొట్టినవాడు అని అర్థం. కర్ణుడి శరీరంలో ఉన్న కవచకుండలాలు అతనికి సహజంగా పుట్టుకతో వచ్చినవి. అవి అతనికి గొప్ప రక్షణనిచ్చేవి. ఆ కవచకుండలాలు అతని శరీరంలో ఉన్నంత వరకు యుద్ధంలో కర్ణుని ఓడించడం చాలా కష్టం. సో ఇంద్రుడు తన కుమారుడైన Arjuna ని రక్షించాలనే ఉద్దేశంతో బ్రాహ్మణ రూపంలో కర్ణుడిని కలిసి అతని దగ్గర నుంచి ఆ కవచకుండలాలను దానం చేయమని అడిగాడు. బ్రాహ్మణ రూపంలో వచ్చింది ఇంద్రుడే అని కర్ణుడికి తెలిసినప్పటికీ అతని దానగుణం వల్ల శరీరాన్ని ఛేదించి కవచకుండలాలను దానంగా ఇచ్చేశాడు. అలా తన శరీరం నుండి విడగొట్టి ఇచ్చినందుకు ఆయనను వైకర్తనుడు అని అంటారు.